కాశీనాయన క్షేత్రం దీని గురించి ఆల్రెడీ గతంలో కూడా మాట్లాడుకున్నాం, గతంలో కూడా చెప్పుకున్నాం. ఎవరు ఆ క్షేత్రాన్ని కూల్చేసే ప్రయత్నం చేశారనేది. ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు కూడా దాని మీద మాట్లాడారు. కాశీనాయన క్షేత్రాన్ని మళ్ళీ నిర్మించాలి, అది కూడా ప్రభుత్వ ఖర్చులతో నిర్మించాలి అనేది. ఇప్పుడు తాజాగా దీని మీద వైఎస్ఆర్సీపీ కూడా ఒక స్టాండ్ తీసుకుంది. ఇప్పుడు మాట్లాడుతున్నారు, కాశీనాయన క్షేత్రం కూల్చివేతల వెనక ఉన్న దుష్ట శక్తులను బయట పెట్టాలి అనేది తాజాగా భూమన కరుణాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, కాశీనాయన క్షేత్రం కూల్చివేత అంటే హిందూ ధర్మం గుండెలను బుల్డోజర్తో బద్దలు కొట్టినట్టే అంటూ ఆయన మండిపడ్డారు. ఈ కూల్చివేతల మీద Chandrababu ఎక్కడ స్పందించలేదు, ఆయన నుంచి కనీసం ఒక్క ప్రకటన కూడా రాలేదు. ఈ కూల్చివేతలు చేపట్టిన అటవీ శాఖ తనకు తాను సనాతన ధర్మ పరిరక్షకుడిగా చెప్పుకునే డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ పరిధిలో ఆయన పర్యవేక్షణలో పనిచేస్తోంది. సనాతన ధర్మంపై దాడి చేస్తే వారి తలలు తీస్తామంటూ భీకర ప్రతిజ్ఞలు చేసే పవనానందుల గొంతుక ఇప్పుడు మాత్రం మోగబోయింది అనేది చాలా ప్రశ్నలే సంధించారు. అసలు కాశీనాయన క్షేత్రం కూల్చివేయాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది అనేది, అంటే అటవీ శాఖ ఎందుకు చెప్తుంది అంటే, ఒకటి వాళ్ళు చెప్తున్నదే అక్కడ తీసేసి వేరే చోట ఏర్పాటు చేస్తాం అనేది. కాకపోతే ఎంతో మందిని ఆదుకునే కాశీనాయన క్షేత్రం, ఎంతో మందికి కడుపు నింపే కాశీనాయన క్షేత్రం, ఎంతో మందికి అన్నదానం చేసే కాశీనాయన క్షేత్రం, ఆ క్షేత్రంలో ఆ క్షేత్రం మీద ఒకేసారి ఎవరి కన్ను పడింది, ఎందుకు కూల్చాల్సి వచ్చింది? ఒక రకంగా అటవీ శాఖ ఎవరి పరిధిలో ఉంది? Pawan కళ్యాణ్ పరిధిలో ఉంది. Pawan కళ్యాణ్ గారి వద్ద ఉన్న 5 శాఖల్లో ఒక కీలకమైన శాఖ అటవీ శాఖ. Pawan కళ్యాణ్ గారికి తెలియకుండా, Pawan కళ్యాణ్ గారి ఆదేశాలు లేకుండా కాశీనాయన క్షేత్రం మీద బుల్డోజర్ దాడి చేసిందా? కాశీనాయన క్షేత్రం కూల్చివేయడానికి నిర్ణయం తీసుకున్నారా? దీని మీద ఎందుకు నిజంగా Chandrababu గారు ఎందుకు మాట్లాడరు? Pawan కళ్యాణ్ గారు దీన్ని ఎందుకు తప్పుపట్టరు? ఆయన సనాతన ధర్మాన్ని రక్షిస్తాను అంటారు కదా, సనాతన ధర్మమే తన లక్ష్యం అంటారు కదా, ఆయన మాట్లాడితే సనాతన ధర్మం దీక్ష తీసుకుంటారు, మాట్లాడతారు. దీని మీద ఎందుకు స్పందించట్లేదు అనేది ఇప్పుడు వైసీపీ కూడా రేజ్ చేస్తున్న పాయింట్. ఒకటి, బీజేపీకి అండగా ఉండడమో లేదంటే బీజేపీకి కొమ్ము కాయడమో ఇవన్నీ చేసే కంటే, విమర్శలు చేసే కంటే అసలు కాశీనాయన క్షేత్రం మీద మీ స్టాండ్ ఏంటి అనేది ఎందుకు ఇంకా కూటమి ప్రభుత్వం చెప్పలేకపోతోంది అనేది వైసీపీ నిలదీస్తోంది.